మీ అక్క రెండు మూడు సార్లు నన్ను అడిగింది, నేనేమన్నా మాట్లాడి
ఏయ్ యారు ఇప్పుడు నువ్వు ఏడుస్తాండేది?
ఆ? అప్పుడే మీ కారులో పండుకోకూడదా? ఇంతవరకు గుమ్మును తూగుతా అన్నాడు.
బాబు తలారి పరమణ దేశం ఎద్దులు బేరం పోతున్నారు కనుక నువ్వు మా రెడ్డి ఇద్దరు మీకు కావాల్సిన సర్దిపత్యం కట్టించిండ నాయన.
ఆ? ఆ. ఉం, సరేమ్మా, నువ్వు భద్రమ్మా.
సరే పోయిస్తారా? సరే. ఏమి
నీకెట్లా పండుకునే తెలీదా?
యాలరా
మొన్న తెరిచేసుకొని పండుకున్న మూడు కుక్కలు నాకు వరండాలో
ఏంది? అయ్యో మన పోయిన పండుగ అయింది అది.
ఉగాది పండగలే.
అయ్యో ఉగాది పండుగ ఒబ్బట్లు చేసింటి మా రెడ్డికి రోలు కడిగేది మర్చిపోయినా బెల్లం నల్లగొట్టి, అందుకని కుక్కలు వచ్చి రాకుంటాయిలే.
ఒరి ఒరి ఒరే, ఎంత పని
ఈసారి గుండ్రా వేస్తుంది అట్లేకి.
వేసేసి ఆయన ఎట్లే రోలు.
ఏతురా సరే బాయ్ బాయ్ బాయ్.
ఉం. సరే భద్రమ్మా. ఉం.
సరే బాయ్.
సరేమ్మా.
బాయ్.
అన్నీ ఏమప్పా ఇంకెవరన్నా చూస్తా నా ముందు డౌట్ పడాలి, దొరసాన్ని పెట్టుకున్నాను నేను.
ఏందిరా
ఏం సుబ్బే బాగుండవా?
బాగుండా? ఏం మీరు చేస్తారు ఇద్దావా
ఏమో అమ్మని అడగరాదా?
వెళ్ళిపోయేది.
అది వెళ్ళిపోయిన
నువ్వు కూడా అట్లనే పిలిచేదే పొడుస్తున్నా కొడక.
పదాం పదప్ప ఉగాది ఎండలు దబాలిస్తానే సమ్మె.
సద్య ఎక్కడికి వచ్చినావు కదా, అలాగే పర్వదేశం బయలుదేరదామా?
పదాం పదప్ప.
ఆహా ఆహా అట్టి వేళలా బయలుదేరు రాఘవలారి మనగాడు వాడిని వెంట తీసుకురాం రాఘవలారి హేటి మనగాడు రాఘవలారి హేటి మనగాడు రాఘవలారి హేటి మనగాడు రాఘవలారి. అవురా తలారి ఆయన ఈ యొక్క పర్వదేశం బాగా జరుగుతున్నాం కదా, ఇక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా ఎవరియా?
మీ చిన్ననాటి స్నేహితుడు సరదాపు గురవై ఉన్ననే ఉన్నాడు కదా ప్రభు.
ఆయన నా యొక్క చిన్నాడు స్నేహితుడు సర్వగురుని ఈ సవాలు పిలిపించరా.
అవును, కానీ పరిధులు.
యావుల మంద ఎంత వచ్చే అడవిలోన ఎడమటాకుల మేసినాయి. ఆవులన్నీ కలుసుకొని తలుపులన్నీ కూడుకొని దిగి వచ్చే అడవిలోన ఎడమటాకులు మేసినాయి, ఎడమటాకులు మేసినాయి. అందులో నా ఒక్క ఆవు మన నుండి తప్పిపోయా. అప్పదండమో నీకు దండమో రాఘవలారెడ్డి మహాదేశాయ రెడ్డి, దేశాయ రెడ్డి.
వేలదండమో రాఘవాలారెడ్డి దేశాగారెడ్డి.
అప్పా రెడ్డి గారు,
అయ్యా సర్వగురువయ్యా
ఆహా రెడ్డి గారు,
హైరుడు.
ఆహా లేక లేక ఎంత దూరం వచ్చినారు, ఏమయ్య వచ్చిన కారణము?
అవునయ్యా, ఆయన నేను కారణం అడుగుతున్నావు కదా.
అవును రెడ్డి గారు.
నాకు ఏడు మంది కుటుంబ సంపద కలిగి ఉన్నది.
ఆహా
అందులో ఆరు మంది కుమారులకైనా నీ వద్దనే ఎద్దులు తీసుకువెళ్ళాను కదా.
అవును.
నా చిన్నతడు చిన్నవగిలికి, చిన్న కొడుకు చిన్నవగిలికి ఎద్దులేని కారణం అందున నీ దగ్గర ఎద్దులు ఉన్నాయేమో తీసుకోమదామని వచ్చినానయ్యా.
ఆహా ఆహా అవునా రెడ్డి గారు, ఇంత చిన్న విషయానికి అంత దూరం నుంచి ఇంత పాల్గొండకు వచ్చినారా? చింతాకంత చీటీ రాయించింటే ఎదురు తోలు పంపించింది కదా రెడ్డి గారు.
అయ్యా సర్వగురువయ్య,
చింతాకులు ఎట్లా సీటు పెట్టింది ఊరు పడుతుంది కదా.
ఏదో మాట సామెత కన్నాలే.
అయ్యా సర్వగురువయ్య, అయ్యడు నా యొక్క దుప్పటి కూరలు తీసుకొని నా తలతో చూపించదువా?
ఆహా రెడ్డి గారు, ఆహా అలాగనే పంపించింది రెడ్డి గారు.
బాగుండవునా
బాగున్నాను, నువ్వు బాగున్నావా?
అమ్మ నాయన చచ్చిపోయారండి.
వచ్చి పైరెట్టాను అలా.
వచ్చిపోయారండి కదన్నా. మన ఆవులు ఎద్దులు ఎన్ని
ఈ ఆవుల మంది అంతా మందే, ఏ ఎద్దులు గాల్లో ఏ కుర్రలు గాల్లో చూసుకో.
ఇవన్నీ మనమేనా?
అవును,
ఏంద్ర మన ఆవులు ఎద్దులన్నీ కళ్ళు మింటికరిస్తాయి రే.
నిన్నంతా
వస్తా ఉండు. ఏంది రాయబారి?
నిన్నంతా నామజర కళ్ళు వేసినాయి. అట్లా ఈ రోజు మందు పెట్టినా తెల్లారుకుంది కోలుకునే అసలే.
అవునా? దా పదివేలు ఎక్కువగానే ఆ కుర్రగాలరా అదే.
లేదు నువ్వు లేదు నా ఎద్దునైతే ఏమన్నా ఆ కొర్రను ఆవుల మీదకి వదిలేమన్నా అదనే.
ఇప్పుడిప్పుడు ఒక పొల్ ఎలా తప్పు నా కొడుకు ఇంకేం దాడుతుంది రదే.
నీ పాసం ఏమంటున్నా మాట, ఎంత మాట అంటున్నా? ఇంత ఆవుల మందు ఉండేది కారణం ఆ యాభై ఆ ఎద్దేనా?
అయితే నీ దగ్గర పెట్టుకునే ఈ రెండు ఈ జత రెండు ఇచ్చేయి.
సరే ఆ రెండు కాబట్టి అంటాను కాబట్టి
ఏయ్ నా గుడ్డ కింద వ్యాపారము దళారుల వ్యాపారం నాకు నచ్చదు.
నాకు కూడా నచ్చదు నువ్వు.
నువ్వు చెడిపోకూడదు, నేను చెడిపోకూడదు.
నిజమేనా?
ఎంత రేటు చెప్పు.
నా ఏందో ఆ దానిలో నమ్ముకొని బతుకుతాను మేము కూడా, కాబట్టి ఏందో నలభై వేలు ఇచ్చి పట్టుకోనా.
తప్పు నా కొడక, కడుపు కూర తింటావు కుసుకా తింటావు నువ్వా? నోరు మీ నా కొడక, దాని చూడు గోటం చూడు ఎంత ఉందో.
అది ఉండబట్టే నీకు నలభై అది ఉండబట్టే నలభై వేలు చెప్తాను.
నలభై వేలు చెప్తాను నా కొడక. దో నోరు తెరచద్దు, నా మా దగ్గర నలభై వేలు లేదు, యాభై రెండు వేలు చేసుకోపో.
ఎంత ఇస్తావునా? ఏసీ రేట్లు పన్నెండు వేలు తగ్గించేస్తే నేను ఎట్లా బతికేది?
ఓరు నా కొడక, ఇంకెట్లరా నువ్వు చెప్పేదే?
నా నీకు దండ పెడతానా, లాస్ట్కి ముప్పై వేలు నేనా
నేను నీ కాళ్ళు పట్టుకుంటే మా అమ్మ చచ్చికి మా దగ్గర నోరు చేస్తుంది అరవై ఆరు వేలు రా. ఏంది నీ బొమ్మిడే?
పోతే పనులు అంత దూరం నుంచి ఓలుగుండ నుంచి పాగే పాల్గొండకు వచ్చినారు కాబట్టి నేను మీ చెప్పిన రేటుకే మీకు ఎదురు తోలిస్తాడా. నేను చెడిపోయిన నేను చెడిపోయిన చింతలేదు.
అమ్మని దెంగి చేస్తే అరవై ఆరు వేలుకో ఏంది ఏ పుచ్చాప రే, అరవై ఆరు వేలకు చెప్పేసి మళ్ళీ చెడిపోయినాడని చెప్ప. మరి ఇదే ఎద్దులు కొనేసి తొలి చేసిన
ఇద్దరు కూడా మన ఒరుగులు పంపించినావా?
ఇదో మా అమ్మ ఉండలేదా, ఎర్రకోటమ్మ మా అమ్మ.
యాయమ్మ మీ అమ్మ ఎర్రకోటమ్మ, ఎర్రకోట గంగమ్మ మరి అన్న.
ఆయమ్మతో పేరు అట్లాంటిది పెట్టినారు అంటే మా మా డబ్బులు ఎక్కువ అడగలేదు పో మహాతల్లి.
ఆహా అవునులే.
ఆమె కాలుకు మొక్కలు ఏమంటుంది, పంజాబ్ డ్రెస్ ఒకటినో Jeans pant T shirt అడిగింది.
ఏమని అడిగా? Punjab dress. ఆయమ్మకి ఈ వయసులో ఎందుకురా?
ఎందుకో అప్పుడు నాకు తెలదు, అడిగింది తీసేసిన.
అంటే ఎవరికైనా పిల్లలకి ఉంటుందిలే.
బా ఆ పంజాబ్ డ్రెస్ వేసుకొని పోతా అంటే ఆ కుక్కలు వెనక మింటి వస్తా అంటే వద్దులే దానికి.
చూసిరా?
ఇమాజినేషన్ ఇమాజినేషన్
ఓహో, ఆలోచన అనమాట. అలాగైతే మనం ఎదుర్కొన్నాము, ఓలుగురు తోలు పంపించినాము, మనకి ఇక్కడ ఏం పని?
ఏం పని లేదు పా.
అలాగే మనం ఓలుగురు బయలుదేరదామా?
అప్పా మన వెంబడి తెచ్చినటువంటి సద్య భోజనం అయిపోయి ఉన్నది.
అవునా?
ఇప్పుడే కోమటి వీధిలో ఉన్నాం కనుక మనకు కావాలన్నటువంటి సరుకులు తీసుకొని ఒక పూటకు భోజనం చేసు. ఇంకో విషయము మా అమ్మ ఒక్క మాట చెప్పినది, ఎద్దుల వ్యాపారం మునుపు కానీ ఎద్దుల వ్యాపారం తరువాత కానీ మన ఎంగల్రెడ్డి ఎంగల్రెడ్డికి మంచి చక్కని చుక్కను చూసుకురమ్మన్నది కదా.
ఏమని? అవును కదా.
పాల్గొన్న పదహారు వీధులు వెతికినా ఏమన్నా దొరికినాం కదా ప్రభు.
ఫలారి.
ఓ
అలాగైతే పౌరు పదహారు వేలు మెరుడు పోతా, అక్కడక్కడ దొరుకుతుందేమో.
అవునుపా.
ఆహా ఆహా కొండ పదహారు వీధుల్లో వచ్చాడు రాగవలానే మంగళ వీధి లోపల వచ్చాడు రాగవలానే.
గోవింద వీధి మామిడి వీధి వచ్చాడు రాఘవలారెడ్డి. రెండు గుంటుంటే రచ్చబండకి చాలా వచ్చాడు రాఘవలారెడ్డి.
మంతురాలు తల్లి పావుగొండ పదహారు వీధుల్లో మెరవన పోతున్నది బాల చిన్నమ్మ తల్లి. గోవింద గోవింద నారాయణమంటూ మెరవన పోతున్నది బాల చిన్నమ్మ తల్లి. జై సుమత్రమారమణ గోవిందు.
రెండో వీధిలో వస్తున్నాడు రాఘవలారెడ్డి. దేవతకైనా కన్నుల చూసేవారెడ్డి. వచ్చేటట్లు దేవతకైనా కన్నుల చూసేవారెడ్డి. అవురా తలారి తలారి, అయినా మన రెండు వేల మెరుగుచినప్పుడు మనకి ఎవరో ఎదురుచిన దేవత కదరా,
అబ్బా, అవునవును
ఎంత చక్కగా ఉంది తలారి.
అవునుపా.
ఆహా, ఎంత చక్కని దేవతొచ్చారు పాల్గొండాలోనా, ఏ ఊరిలోనా. నాగలోకమన్నంటే దిగవచ్చిన నగ కన్నికరా కాలహరి వడా. అవురా అవురా భూలోకము నుంచి దిగవచ్చిన పురవ పేరా ఈ దేవదేనా. పూజలు చేసే పురుషులు లేరు పాల్గొన్నారు కాలహరి వడా.
అవురా ఇటువంటి పాపాత్ములుంటారే పాల్గొన్నాలోనా పాల్గొన్నాలోనా. అవురా తలారి నాగులకు దివసం నాగ కన్యక వలె, భూలకు దివసం భూదేవత వలె ఎంత చక్కగా ఉందరు తలారి. ఆయనడు ఆ దేవత అంత అందంగా ఉన్నా కూడా ఈ యొక్క పవన వెలువడంలో ఎవరు కాయగొట్టలేదు, మంగళారతులు పూజలు చేయలేదు. ఆ దేవత మరి ఇంకెవరు?
ఎన్నమ్మ ఎమ్మ దేవతని ఇట్లా సమయ
దేవతే కదా. ఏ మూడికి ముమ్మడికి దేవతే కదా.
మూడికి నన్ను
ఆయన మన తెల్లవారుజామున ఎదురుచింది కాబట్టి ఆ దేవత కాయగొట్టి మంగళవారం తెలిస్తే మన ఓరుగుల మీద మనం చేసిన పాపాలు తొలుగుతాయి కదా.
ఏమో స్వామి అట్లే చెయ్యి.
ఆహా అయ్ పసుపు కుంకుమ చేత పట్టరా దేవుణ్ణి మంగళాదులు దిగపోయినారేటి రాఘవలారేటి. కాదురా, ఆ దేవుడు కాయగుండి మంగళవారం తిరిగి మన ఇంటి దేవుని మీద తెలుసుకొని రెండు చేతులు జోడించి దాన్ని ప్రమాదం చేస్తుండలే.
ఓ
సరే రైతులల్లా నువ్వు నగిరి కారణం ఏమిటి తలారి?
అదేమిటో నాకేం తెలుసు ప్రభు.
విసారించు
ఇక్కడున్న రైతులను అడిగి విచారించదని గాక.
విసారించు.
రైతులైనా
ఏం నువ్వు
నిన్న ఒక మాట అడిగితే ఏమనుకో కదా,
ఏం అడగదానికి తప్పేముంది?
నేను గుండెకాయలు ఉడికినే ముఖ ఆయన తెచ్చి
పోనీ మేము చేస్తాము బాయ్. గుండె
గుండెకాయలకి ఇట్లా అడిగినా అంటే ఇంక పప్పు అంకలకి ఏమంటాడు?
పోకరా నీ.
నేను మీరు రైతులేమునా?
ఏ రెడ్డి వారు మేము.
ఆడ కనపడితే మెట్టు దిగుతుంది పొద్దున్నే. అవునా?
ఎవరా
ఏదెవరో దేవత మెరుగున వస్తా అంటే మేము దండ పెట్టాలకు మీరు అందరూ నవ్వినారు. ఏమే
యా ఊరు మీదే?
మాది ఓలుగుండ్లను
ఏమి ఇక్కడ వచ్చినాయి మీరు?
ఎద్దులకు వచ్చినామా? అయ్యా
ఎద్దులకు వస్తే మూసుకొని ఎద్దులు చూసుకోం వాళ్ళ. ఇక్కడ ఏం పని మీకు?
ఏమన్నా
మీరు ఎద్దులకు వచ్చిన మీరు దండ పెట్టారు. మా ఈయన పాప మెరుగుడు మాత అంటే ఆమె దండ పెట్టినా మీరు.
దేవత కాదు అమ్మా.
దేవత రే ఆడబిడ్డ, కొండమ్మ కూతురు చిన్నమ్మ.
ఎవరు అమ్మా? నువ్వు ఒక పని చేయి, నా మాటిని పాత పాత బోర్డు దీంట్లో మంత్రించుకొని బా.
ఏమే ఏం చెప్పు యాలరా?
రోజు గ్యారేజీ మగవాళ్ళు సొమ్ము చూస్తావు నువ్వు లగ్గుముంట.
ఏయ్ నువ్వు చేయలేదు భయ అసలు.
ఎవరు అమ్మా?
ఏయ్ ఏం ఎవరేలే కుటుంబాలు.
అయితే అమ్మ ఆడదా?
అవునరప్పా,
ఈ నా కొడుకు దండ పెట్టి అయినాడు ఎట్లా ఇప్పుడు?
ఎట్లా మీ కర్మ మీరు పడుకొని సాయండి ఇప్పుడు.
అయ్యి నా కొడుకు బిడ్డ నేను వద్దు వద్దు అన్నీ ఎక్కడ నేను ఎగురు రొమ్ముందని వస్తుండు నువ్వు.
ఏయ్ అప్పకు రెండు గుండు కలిపి
బోటీ పెడితే మర్చిపోతాడేమో అనుకోండి. అప్పా
విసర్జన ఏమని తెలుపున్నారు?
విచారించాను ప్రభు. మనం పొర్లు పొర్లు దండాలు పెట్టినది, ఒదిగి ఒదిగి వందనాలు చేసినది దేవత కాదు, దేవత కాదంట.
దండాలు పెట్టినది, వందనాలు చేసినది దేవత కదా, ఎవర్రా?
ఏం చెప్పిన నేను ఆహా నిందా?
ఎవరి
ఆయమ్మ దేవత కాదంట.
దేవత కాదు మరి ఇంకెవరు?
కొంచెం దూరం పెట్టి
చెప్పు.
ఆయమ్మ దేవత కాదంట.
దేవత కాదు మరి ఇంకెవర్రా? తొందరగా చెప్పు.
ఆయమ్మ ఆడదంట.
ఏమిటి నేను దండపెట్టినది ఆడదా? యువతిరా యువతిరా అడుగుమా అడగరా నుంచి దిగి వచ్చిన నాగ కందను కుంటి కదరా. అవునా? అడగరా తాళరి మాట అడగరా. ఎవరి పెద్దవాళ్ళని గమనించగా ఆ రథము తిప్పుకొని వెళ్ళిపోయినది. ఎవరి యాడది?
ఏం ఒకరికి వస్తారు పాడోళ్ళు.
వాళ్ళతో నీకెమ్మడి ఇప్పుడు
ఆయమ్మ ఎవరే కాదంటప్పా, ఈ పాలుగుండు పట్టణం పెడుతున్నటువంటి శిరోమణి శీలమకొండ మచ్చనాగిరెడ్డి దంపతులకు ఆరు మంది కుమారుల సంఘం లేక లేక జన్మించినటువంటి ఆడబిడ్డంట.
ఎవరు
వారు వారు శనివారం నాడు ఊరి మెరుగు తిరుగుతుంటే మనము దేవతను భ్రమించి దండ ప్రమాణము చేచితమంట ప్రభు.
తలారి అంటే శీలము కొండపతి ఒక్కరా ఇద్దరా?
ఒక్కరే ఉన్నారంట.
ఒక్కరేనా? అయితే స్వయం నా చెల్లి కుదురు తలారి.
అవునవును,
అంటే నా చెల్లి కూతురు నా మేనకొడలు నిలబెట్టినది
దండ ప్రమాణం చేసి అవమానం పాలైతుంది కదా ప్రభు.
తలారి. ఆయనుడు తెలుగులో హాలకించు నాయన. ఆహా మోసమయ్యారా మోసపోతీరా తలారి వాడా తలారి వాడా. ఔరా ఎంత మోసమో నాకు తగిలారు పాల్గొండలోనా, అరే ఈ ఊరిలోనా. ఔరా అరగా సత్తా ఆడదానికి దండమో పెట్టి తీరా, దండమో పెట్టి తీరా.